Praise the Lord. nijamainswaram జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. భయపడకుడి, జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి చెప్తూ ఉన్నారు ఏమనంటే, మీరు యుద్ధానికి సిద్ధం కండి, మీ వెనకాతలు నేనుంటాను, మీ శత్రువులను ఓడిస్తాను, మీరు మీరు చేయవలసిన క్రమం చొప్పున యుద్ధానికి మీరు సిద్ధం అవ్వండి అని దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని వార్లారా, ఆ మాట విన్న మరి దేవుని జనాంగము సంతోషించి దేవునికి సాష్టాంగపడి సాగిలపడి ఆయనకి గొప్ప శబ్దముతో మరి కీర్తనలు పాడి స్తుతించారని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఆనాడు మన పితరులతో కూడా ఉన్నాడు. వారి యొక్క శత్రువులతో ఆయన వ్యాజ్యమాడి ఇశ్రాయేలు జనాంగము ముందుండి వారిని నడిపించి, వారిని సంరక్షించి, వారిని కాపాడి యుద్ధములో గెలిసేలాగా దేవుడు చేశారు. ఈరోజు మనము కూడా చేస్తున్నటువంటి యుద్ధం అంటే మనకున్నటువంటి సమస్య ఎంత పెద్దదైనా చిన్నదైనా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో వాటిని బట్టి మనం సతమతమైపోతూ ఉంటాము. ప్రియమైన దేవుని వార్లారా, మన పితరులకు శత్రువులు ఉన్నారు. ఒక దేశం మీద ఇంకొక దేశం దండెత్తి రావటము, దేవుడు వారిని కాపాడటము జరిగింది. మరి ఇప్పుడు మన పక్షాన శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే అది అపవాది. అపవాది మన చుట్టూ వేస్తున్నటువంటి ముళ్ళ కంచెలు, మన మీద వాడు చేస్తున్నటువంటి శోధన క్రియలు, ఇవన్నిటిని మనం తట్టుకోవడానికి మన దగ్గర శక్తి అయితే దేవుడు మాత్రమే. కాబట్టి మన శక్తి సరిపోదు, మన ఆలోచన సరిపోదు. కానీ దేవుడు మన పక్షాన ఉండి మన పితరులను ఎలా అయితే నడిపించారో, మన పితరుల పక్షాన ఎలా అయితే వ్యాజ్యమాడి వారిని గెలిపించారో, ఈరోజు శోధనను సహించే శక్తిని, దానిని భరించే శక్తిని, అపవాదికు యుక్తుల్ని ఎదిరించడానికి దేవుడే మనకు శక్తిగా ఉండి మన ముందుండి మనల్ని నడిపించి మన పక్షాన వ్యాజ్యమాడి మనల్ని గెలిపించటానికి ఉన్నారు. దేవుడు మనతో ఉన్నాడని నమ్మి దేవుని మీద భారం వేసి దేవుని యొక్క భారాన్ని బాధ్యతగా తీసుకొని మనము దేవుని సంతోషపెట్టాలని పెదవులతో స్తుతించేవారుగా కాకుండా క్రియల ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా మనం ఉండాలి. ప్రియమైన దేవుని వారులారా, ప్రతి దానికి భయపడేవాడు క్రైస్తవుడు కాదు. ప్రతి దానికి జడిసిపోయేవాడు క్రైస్తవుడు కాదు. క్రీస్తును మన ఆయుధంగా చేసుకొని, ఆయన యొక్క హృదయాన్ని మనం ఆయుధంగా చేసుకుని, ఆయన మనసును మనం ఆయుధంగా చేసుకొని, ఆయన ఎలా అయితే ఈ లోకంలో ఉన్నంత వరకు బ్రతికి చూపించారో ఆ బ్రతుకును మనము కూడా చూపించాలి. దేవుని సంతోషపెట్టాలి. దేవుడు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఇంకాస్త మనము గొప్ప చేసుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.